అనన్య ఒక్కసారిగా వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు అనన్య దగ్గరికి అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటారు. వామిటింగ్స్ అయ్యాయి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా, ఏం తిన్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఈ షీట్లో ఉండాల్సిన ట్యాబ్లెట్లు ఏమయ్యాయి అని కాంచన అడుగుతూ ఉంటుంది. నేనే ఆ ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకున్నాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ట్యాబ్లెట్స్ అన్నీ నువ్వు వేసుకోవడం ఏంటమ్మా, ఎందుకు వేసుకున్నావు అని లీలావతి అనన్యను అడుగుతూ ఉంటుంది. ట్యాబ్లెట్స్ వేసుకుంటేనే నేను డాక్టర్ని అవుతాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ట్యాబ్లెట్స్ వేసుకుంటే డాక్టర్ అవుతావని నీకెవరు చెప్పారు అని లీలావతి అనన్యను అడుగుతూ ఉంటుంది. టీచర్ అని అనన్య చెప్తూ ఉంటుంది. మీ టీచర్ ఎవరు అని లీలావతి అడుగుతూ ఉంటే శరణ్య మా టీచర్ అని అనన్య పిచ్చిదానిలాగా లీలావతికి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా శరణ్య కావాలనే అనన్యతో ట్యాబ్లెట్స్ మింగించినట్టు అనుమానంగా శరణ్య వైపు చూస్తూ ఉంటారు. పెద్దమ్మ, ఇందాక నువ్వే అక్క ట్యాబ్లెట్స్ వేసుకోవట్లేదని చెప్పావు కదా, ట్యాబ్లెట్స్ వేసుకుంటుందని అలా చెప్పాను అంతే అని శరణ్య చెప్తూ ఉంటుంది. అంటే నీ ఉద్దేశం ఏందమ్మే, నా కూతుర్ని చంపాలనే కదా అని కాంచన అడుగుతూ ఉంటుంది. అది కాదు పెద్దమ్మ, నా ఉద్దేశం అది కాదు అని శరణ్య చెప్తూ ఉంటే ఇక చాలాపు అని లీలావతి శరణ్యపై కోప్పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనందభైరవి వస్తుంది. కుటుంబ సభ్యులంతా కూడా కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటారు.